నమస్కారం. మనీ మాటలో మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ సండే, నీ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తాం. ఇంకా అవుట్ సైడ్లో ఉన్నాను.
నిన్న క్వశ్చన్స్లోనే కంటిన్యూస్ ఉంది sir. Maheshwari Swamy nine five seven five అని ఒకరు అడిగే అడుగుతున్నారు. టాటా పవర్ కన్సిడర్ చేయాలా అని అడుగుతున్నారు.
టాటా పవర్ అవుతుంది, చాలా ఎక్స్పెన్సివ్, కన్సిడర్ చేయకండి.
Prahlada eight six seven nine H D F C share ఇప్పుడు కన్సిడర్ చేయగలమా?
హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఎప్పుడు ఎక్స్పెన్సివ్గా ఉన్నది, కన్సిడర్ చేయకండి.
ఓకే సార్, ఎందుకంటే book value almost three times ఉన్నది వాళ్ళే అడుగుతున్నారు. ఇక్కడ ఏం చెప్తున్నాం జీ అని ఒకరు అడుగు అడుగుతున్నారు. Infosys, T C S, H C L kindly suggest me ఒకరు అడుగుతున్నారు. ఇన్ఫోసిస్, టీసీఎస్ ఈ ప్రైస్లో కన్సిడర్ చేయొచ్చా?
థౌజండ్ ఫోర్ హండ్రెడ్ కిందకి వెళ్ళిందంటే కన్సిడర్ చేయండి.
కానీ మీ తల ఓన్ రీసెర్చ్లోనే.
Okay, S C Korali seven zero one four.
Finolex ప్రైస్కి బెస్ట్ ప్రైస్ కన్సిడరేషన్ ఏది?
నాకు తెలియదు, కానీ ఈ టైం నేను చెప్పలేను. ఎందుకంటే ఇవన్నీ కింద పడడానికి కూడా ఛాన్సెస్ ఉంది, మీదకి వెళ్ళడానికి కూడా ఛాన్సెస్ ఉంది. ఇదంతా జిఎస్టీ మూవ్కి చాలా సెన్సిటివ్. వెయిట్ అన్నది బెటర్ ఫ్యామిలీలోనే ఒక, సో వెయిట్ చేయడం బెటర్. స్ట్రాంగ్ కంపెనీ, కానీ వెయిట్ చేయడం బెటర్.
వాళ్ళ రా మెటీరియల్ చూడండి.
వాళ్ళ తలకి రా మెటీరియల్ అవుతున్నది క్రూడ్ ఆయిల్. క్రూడ్ ఆయిల్ చాలా లోగా ఉండడం వల్ల బాగుంది. క్రూడ్ ఆయిల్ స్పైక్ అయిందంటే వెయిట్ చేయండి. ఏదైనా న్యూస్ వచ్చిందంటే ఆ టైంలో కన్సిడర్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ సాలై శరవణన్ ఒకరు అడిగి అడుగుతున్నారు. స్పందన అవుతున్నది, ఎక్కువ డిసప్పాయింటింగ్ ఉన్నది, please advise when to exit.
Me choice ఇది.
ఇవాళ చేయాలంటే చేయండి, రేపు చేయాలంటే చేయండి.
నిన్న చేరారు చేశాను.
కానీ రెండు సంవత్సరాల తర్వాత అది ఏడు వందలకి వెళ్తా అంటే అడగండి.
Next question sir, A K creation six nine six eight sir, మీ తల ఒపీనియన్ అంటే ఈ స్టాక్స్లోనే bell,
avoid.
N T P C,
avoid.
Anand Raj అని ఒకరు అడుగుతున్నారు.
Avoid. Vinod Balaji four one nine four no.
Godrej Godfrey Philip India dividend అంటే సిక్స్టీ రూపీస్ ఇచ్చారు, ఫైవ్ పర్సెంట్ తగ్గింది, ఇప్పుడు థౌజండ్ టూ హండ్రెడ్ ఉంటుంది.
అమ్మగారు అండ్ కొడుకులు ఇద్దరు కొట్టుకుంటున్నారు. అమ్మగారు వాళ్ళందరూ ఢిల్లీ హైకోర్టులో కేసులో ఉన్నారు. ఒక ఏమో మనుషులు పెట్టి అమ్మను చంపడానికి ట్రై చేశారని అంటున్నారు. ఇంకో పై ఏమో ఇండియా రాకుండా ఈడీకి భయించి ఇండియా రాకుండా పైనే తిరుగుతున్నారు. మీ తెలక కన్సిడర్ చేయాలని మీ ఇష్టం అది.
ఏంటి మీకు వెస్టెడ్ అంటే?
ప్రజలేమో ఓనర్ చూడడం లేదు, బిజినెస్ ప్రాఫిట్స్ నంబర్స్ చూస్తున్నారు. గాడ్సే ఫిలిప్ అని చూస్తే ఇమీడియట్లీ ఐటీసీతో కంపేర్ చేస్తున్నాడు.
ఒక మంచి బ్యూటిఫుల్ పన్ను చూసి కళ్యాణం చేస్తావంటే చెయ్యు. భయం వస్తుంది, భయం వస్తుంది కదా.
రైట్ సార్. రాఘవన్ భరద్వాజ్ అని ఒకటి అడుగుతున్నారు. నా దగ్గర టీసీఎస్ వచ్చినది నాలుగు వేల రెండు వందలు ఉన్నప్పుడు సెల్ చేయకుండా ఉంచాను. ఇప్పుడు మూడు వేలు కిందకు వచ్చేసింది. ఇప్పుడు అంత అమ్మేసి బాండ్కి మారిస్తానా?
వద్దు, no, hold. Okay sir. Venkat eight two eight two అని ఒకరు అడుగుతున్నారు. రెండు నెలలకు ముందే నేను స్టార్ట్ చేశాను. అరౌండ్ ఫిఫ్టీ కే మంత్ నేను ఇన్వెస్ట్ చేస్తున్నాను.
గోల్డ్ బీస్, నిఫ్టీ బీస్, డాక్టర్ రెడ్డి, సిప్లా, జైడస్ అన్ని కర్ణాటక బ్యాంక్ అన్ని పతాసెస్లు ఉంచినారు. ఇదికైనా బెటర్ ఏదైనా ఆప్షన్ ఉందని అడుగుతున్నారు. ఇదికైనా బెటర్ రేట్ ఉందని అడుగుతున్నారు.
వినోద్కి ఏమో వాళ్ళ తాలూకా ఇన్స్టాగ్రామ్లో కనెక్ట్ చేయమని చెప్పండి.
ఓకే సార్, వాళ్ళ తనకి ఇన్స్టాగ్రామ్ కింద లింక్లో ఉంచాం. కుజైన్ నైన్ త్రీ టూ ఎయిట్ అన్నారు. Please tell about pharma E T F, I T E T S.
కావాలంటే కన్సిడర్ చేయండి, మాకు అడగండి. కంప్లీట్లీ నిఫ్టీ కన్సిడర్ చేస్తే చాలు. మీరు లేదు ఫార్మా IT basket వేరేగా రాను, ఫార్మా IT BS కూడా మీరు కొనవచ్చు. IT India కూడా ఇవ్వండి.
నా వల్ల వినోద్ ఇన్ఫోసిస్ అవడం లేదు, అది భాస్కర్ అను డాక్టర్ రెడ్డి కూడా కొనడానికి డబ్బులు లేదు అని అంటే
ఎవరి దగ్గర డబ్బులు లేదో వాళ్ళతో నాట్కో రెడ్డి కన్సిడర్ చేయలేదంటే నిఫ్టీ బీస్ ఐటీసీకి వెళ్ళొచ్చు.
ఓకే సార్. సార్ ఇప్పుడు ర్యాపిడ్ ఫైర్లోని పెట్రోకెమికల్ సెక్టర్ సార్. ఇప్పుడు క్రూడ్ ఆయిల్ రష్యా రష్యా చాలా చాలాగా వెళ్తున్నది జారగా. ఈ న్యూస్లోని ఎవరెవరు జాలి ఉంటారు, ఎవరెవరు గట్టి దెబ్బలు తగులుతాయి?
నేను చెప్పాలా?
ఓకే, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి సార్. నేను క్వశ్చన్ అడుగుతున్నాను సార్. ఫస్ట్ అవుతున్నది రిలయన్స్ ఇండస్ట్రీస్,
వాళ్ళు చిరంజీవి పెద్దన్న పెద్ద అన్నంత వరకు వాళ్ళకి కవలలేదు.
Indian oil corporation.
ఇది ఇప్పటికే మంచి స్వామి.
రిలయన్స్ ఎప్పుడు కూడా ఎప్పుడైతే పెరియప్ప మారతారంటే పెరి పెరియప్ప మారొచ్చు, చిన్నాన్న రావచ్చు, పెద్దనాన్న రావచ్చు. పెరియప్పకి ఎవరైనా ఒక పెరియప్ప ఉంటారు, అది మర్చిపోకండి.
అప్పుడు టైంలో కూడా పెరిపి ఒకరు ఉంటారు అతనికి.
వాళ్ళు స్టాక్ ఉన్న వాటి నుంచి పె- పెద్ద పెద్ద ఆయన ఒకరు ఉన్నారు.
రెండు సైడ్ గోల్ చేస్తున్నారు సార్ మీరు.
కానీ ఏ టూకి పెరిగిపోయి ఉంటారో లేదని నాకు తెలియదు.
అది నేను అనుకుంటున్నాను, అది చూస్తేనే తెలుస్తుంది మనకేంటని. అయినా
ఎదురులో నుండి రెండు మూడు గోల్స్ పెట్టేశారు సార్.
సార్ నేను గోల్ చేయలేదు సార్, నేను మామూలు చెప్తున్నాను.
హిస్టరీ చెప్తున్నారు.
ఎందుకంటే పచ్చగా అని చెప్తున్నారు.
ప్రణబ్ ముఖర్జీ అని ఒక పెద్ద ఆయన ఉన్నారు,
చాలా మంచి పెద్ద ఆయన.
చాలా మంచి పెద్ద ఆయన. Okay sir. Pranab Mukherjee తర్వాత ఇతనే వీళ్ళు ప్రతి ప్రిపేర్ అవుతున్నారు.
సార్ రష్యా ఇప్పుడు క్రూడ్ ఆయిల్ ఇంపోర్ట్ ఇష్యూస్ జరుగుతున్నది. క్రూడ్ మ్యాటర్లో ఎంతెంత కంపెనీలు ప్లస్ ఉంటుంది.
పెరిపా తలక ఏ వన్కి చాలా బాగుంటుంది. ఎవరైతే క్రూడ్ బ్రేసా యూజ్ చేస్తున్నా వాళ్ళందరికీ మంచిది. పెయింట్ కానీ ఏషియన్ పెయింట్స్కి చాలా మా మిగతా ప్రాబ్లం ఉంటాయి. మిగతా పెయింట్ కంపెనీస్ కంపెనీ చేస్తున్న ఏషియన్ పెయింట్స్తోని వాళ్ళకేమో మార్కెట్ షేర్ ఎలా చేస్తుంది రావడానికి.
క్రూడ్, తయారు తార్ అలాంటి కంపెనీస్ అన్ని, కార్ రిలేటెడ్ కంపెనీస్ అన్ని బాగుంటాయి. అడెసివ్స్ అడెసివ్స్ తయారు చేస్తున్న కంపెనీస్ కూడా బాగుంటుంది. కెమికల్ తయారు చేస్తున్న కంపెనీస్ కూడా బాగుంటుంది.
ఓకే సార్, పెయింట్ అని చెప్పిన ఏ త్రీ కూడా బాగుంటుంది.
ఏ త్రీకి బాగుంటుంది, పెడిలైట్కి బాగుంటుంది. పెడిలైట్ ఆల్రెడీ ఐరీ హోల్ వాల్యూగా ఉంది, కానీ పెడిలైట్ కూడా బాగుంటుంది. ఏ త్రీ గ్రాసిమ్కి బాగుంటుంది. అలాగా చాలా విషయాలకి నా మంచిది.
ఇదేదే కన్సిడరేషన్లో ఎనర్జీ బెటర్ ఉంటుంది.
ఫైర్ కంపెనీస్కి బాగుంటుంది. Okay sir.
Next అవుతున్న రాఫిల్ పేర్లు ఒకరేమో పర్సనల్ ప్రోడక్ట్ గురించి అడుగుతున్నారు సార్. ఇప్పుడే కూడా మార్క్ మ్యారికో చాలా ఎండి చెప్పారు ఏంటంటే మూడు నాలుగు వర్షం ఉంది.
నేను దీంట్లో ఒకటి చెప్తాను అనుకుంటున్నాను. నాకు తెలిసిన వరకు కన్సిడర్ చేయాలన్న కంపెనీ ఏమో ఇప్పుడు ఐటీసీ కన్సిడర్ చేయగలం, గోద్రెజ్ కన్జ్యూమర్ కన్సిడర్ చేయగలం. కానీ ఇప్పుడు చాలా రేట్లో ఉన్నది, ఎక్కువ ఎక్కువగా ఉన్నది. మ్యారికో రేట్ కూడా తగ్గిందంటే మనకు చాలా ఎక్కువగా కాస్ట్లీగా ఉంది. డాబర్ కూడా మంచి కంపెనీ, కానీ హైలీ కాస్ట్లీ. జ్యోతి ల్యాబ్స్ రాఘవ అని ఒక లెవెల్లో ఉంది. రేటు కానీ బాగుందంటే ఈ కంపెనీస్ అన్ని కన్సిడర్ చేస్తాం. ఐటీసీ, డాబర్, జ్యోతి ల్యాబ్స్, గాజుమర్ కన్జ్యూమర్ క్వార్టర్స్, ఈ నాలుగు డెఫినెట్లీ సేఫ్గా కన్సిడర్ చేయొచ్చు.
సార్ దీంట్లో ఇప్పుడు ఏంటంటే జ్యోతి ల్యాబ్ మాత్రం అలాగ అలాగా వెళ్తున్నది. కానీ
జ్యోతి ల్యాబ్ అప్పుడప్పుడు కట్టుకొని వెళ్తున్నది, ఐటీసీ రేంజ్లో ఉంది. మిగతా అంతా టూ కాస్ట్లీగా ఉంది.
టైటన్ అండ్ కళ్యాణ్ ఆ రెండు ఎలాగ వే చేస్తారు? ఆ రెండు ఒకటేనా? నాలుగు టైటన్ అంతి వాళ్ళ కళ్యాణ్ అది
కరెక్ట్గా తమిళ్లో మాట్లాడు విష్ణు.
లెక్క చేస్తారు. నిన్న
నిన్న టైటన్ జ్యువెలర్స్ ఇవాళ కళ్యాణ్ జ్యువెలర్సా?
టైటన్కు కళ్యాణ్ జ్యువెలర్స్ ఉన్న డిఫరెన్స్ చెప్తాను. టైటన్ అవుతున్నది ప్రైమర్లీ ఓన్ సోర్స్. కొన్ని ప్లేసెస్లో ఫ్రాంచైజ్ ఉంది. వాళ్ళకి వర్కింగ్ ప్రాబ్లం క్యాపిటల్కి ప్రాబ్లమే లేదు. ఎప్పుడైనా షేర్ ఇష్యూ చేయగలం. పెద్ద పెద్దన్న తలకి తంబి మా పనిచేస్తున్నారు, రన్ చేస్తున్నారు. ఇష్యూ చేయడంలో ధైర్యంగా కడ అప్పు తీసుకుంటున్నారు. కాట్ల తీసుకోవడానికి అప్పు చేశారు. డమాస్ తీసుకోవడానికి అప్పు అప్పు తీసుకున్నారు. ఎందుకంటే వాళ్ళు అనుకుంటున్నారు షేర్ డెట్ కన్నా ఇల్సాలకు షేర్ ఏమో చాలా వాల్యుబుల్. తమిళనాడు కమ్యూనిటీ కూడా దానికి ఒప్పుకున్నది. ఒకటి టాటా గ్రూప్ నుంచి అప్పు తీసుకోలేదు, ఇది ఒకటి. ఇదే సమయంలో కళ్యాణ్ జ్యువెలర్స్ సేమ్ అని అడిగారంటే కళ్యాణ్ జ్యువెలర్స్ సేమ్ కాదు. ఎందుకంటే ఎందుకంటే కళ్యాణ్ జ్యువెలర్స్లో ఏం ప్రాబ్లం అంటే వాళ్ళు డెట్ తెచ్చి ముంచారు. అలా ఎందుకు అలా ఏం చెప్తున్నాను, నా దగ్గర ల్యాండ్ బ్యాంక్ ఉంది, ఎప్పటికైనా ల్యాండ్ బ్యాంక్ను పైన తీసుకుని వచ్చి దాన్ని అప్పును తీర్చేస్తానని చెప్తున్నారు. అతను ఏం చెప్పలేదు కదా, ఆపరేషన్ నుంచి నేను అప్పు తీర్చేస్తానని చెప్పడం లేదు. ఇక మీద నుంచి వాళ్ళ అప్పు ఇంకా పెంచడం అవ్వదు. సో అందుకనే వాళ్ళు ఫ్రాంచైజీ మోడల్లో ఉన్నారు. ఫ్రాంచైజీ కంపెనీ ఆపరేటర్ మోడల్లో ఏంటి ప్రాబ్లం అంటే ప్రాఫిట్స్ ఏమో షేర్ చేయాలి ఫ్రాంచైజ్తోని, ఎంత ఫ్రాంచైజ్ వెళ్ళిపోతారు. సో కళ్యాణ్ జ్యువెలర్స్కి ప్రాఫిటబిలిటీ తక్కువ అవుతుంది కంపేర్ చేస్తామంటే టైటన్తో. నోరు విషయం, టైటన్ ఏం చేస్తున్నారంటే ముందే జ్యువెలరీలో కాస్ట్ డబుల్ చేసి క్యారెట్ లైన్ కూడా డెవలప్ చేయడం వల్ల చాలా చాలా బ్రాండ్స్కి వెళ్ళిపోయారు.
టెన్ బ్రాంచ్ ఓపెన్ చేశారు. ఇప్పుడు చీరలు అమ్మడానికి కూడా వెళ్ళిపోయారు. వాళ్ళు అవుతున్నారు ఒక డిఫరెంట్ లెవెల్లో ఉన్నారు. దాని తర్వాత ఇప్పుడేమో డమాస్కొని ఇత ఇండియా తాలూకు అవుతున్న సిటీ వదిలేసి అరబ్ ఎథ్నిసిటీకి కూడా వెళ్ళారు. సో డమాస్ వాంగడం వల్ల వాళ్ళ వల్ల యూఏఈలో వాళ్ళ తర్వాత మ్యానుఫ్యాక్చర్ చేయడం అవుతున్నది. ఒక మూవింగ్ టార్గెట్ ట్రెంట్ లాగా మనం ఎప్పుడు కన్సిడర్ చేసామంటే థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో మనం కన్సిడర్ చేసాం. దానికి మీద వాళ్ళు కన్సిడర్ చేయడం అవ్వలేదు. ఎందుకంటే అది ఒక మూవింగ్ టార్గెట్లో హై వాల్యూలో వెళ్తూనే ఉంది. వాళ్ళు అప్పు పెస్తున్నారు కానీ ఈక్విటీస్ పెంచడం లేదు. అప్పు తగ్గుతూనే కొద్ది ఈక్విటీ వాల్యూ భయంకరంగా పెరుగుతున్నది. అందుకే వీళ్ళు టైటన్ కన్సిడర్ చేయకూడదని చెప్తున్నాం. మీకు చెప్తాను ఎప్పుడు కళ్యాణ్ అండ్ టైటన్ కన్సిడర్ చేయాలని, రెండు ఒకటని అనుకోకండి. అలాగే తంగమయిల్ తలకు ఓనర్ నాతో ఏం చెప్తున్నారు, అదే రమేష్ సార్ నాతో ఏం చెప్పారంటే పెద్ద ఆయన చేయడం చాలా కష్టం. తంగంలోనే రెండు వందల రూపాయలు ప్రీ ప్రీమియం ఇస్తున్నారు, మిగతా వాళ్ళందరూ నైన్ థౌజండ్ వన్ హండ్రెడ్ వస్తారంటే వాళ్ళేమో నైన్ థౌజండ్ టూ హండ్రెడ్కి అమ్ముతారు. దాని తర్వాత మేకింగ్ ఛార్జ్లో కూడా వేస్తారు. దాని తర్వాత సిక్స్టీన్ క్యారెట్ ఎయిటీన్ క్యారెట్ ముందే ఉంచారు. వాళ్ళతో నమ్ముకొని సిక్స్టీన్ క్యారెట్ ఎయిటీన్ క్యారెట్ నమ్ముతాం. ఇండియాలో అన్ని మార్కెట్ ఏ తాత ఈ ఏ మార్కెట్లో నెంబర్ వన్ కాదు చిన్న తాత, కానీ ఎన్న మార్కెట్లో యాడ్ చేసామంటే ఈ number one by huge margin. ఇదే నేను చెప్తాను అనుకుంటున్నాను. సో వినోద్ యాడ్ చేయాలనుకున్న కొంత పాయింట్స్.
మా ప్రజలు ఏం చెప్తున్నారంటే, సార్ మీరు కన్జర్వేటివ్ అండ్ మూవింగ్ టార్గెట్ అని చెప్పేశారు, ఇంతవరకు ఇప్పుడే మీరు దాని గురించి మాట్లాడారు, ఇదందరూ మనకు తెలుస్తుంది. అలాగా దీంట్లో పాఠాలేటి ఇలాగా మనం నేర్చుకోవాలి, ఇలాగ ఆలోచించాలి. మా అన్నయ్య పన్నెండు సంవత్సరాలు fifteen to twenty years before Titan చూశారు, ఆ జున్జున్ వాళ్ళని చూశారు, ఇది మీద వెళ్తుందని చూస్తుంది తెలిసింది. ఇది చేసుకొని నేర్చుకొని అది నేర్చుకొని వేసారు.
Thank you thank you నమస్కారం.